ఇట్లా అవుతుంది అనుకున్నారా మీరు అంత సడన్గా?
మేమైతే ఇట్లా అనుకోలేదు ఇట్లా అవుతుందని. ఇది అన్ఎక్స్పెక్టెడ్లీ దేవుని చిత్తం, దాన్ని మనం ఏం చేయలేము కదా.
సో ఎట్లా పనులు చేసింది మీకు మీ ఎమ్మెల్యే ఉన్నారు?
చేసి ఆయన కర్తవ్యాన్ని నిభాయించిండు, బాగానే చేసిండు, పర్లేదు అంతే.
సో 3 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. ఎట్లా ప్రజలతో చాలా దగ్గర ఉంటే నేను
మమేకమై ఉన్నాడు, ప్రజలు చాలా మమేకమై ఉన్నాడు, అందరు గుండెలో నిలిచిపోయిన మనిషి. ఇది తీరని లోటు మా కాన్స్టిట్యున్సీ, తీరని లోటు మాకంటే కలిగాడు.
మీకు ఎప్పుడు తెలిసింది వార్త?
పొద్దున టీవీ చూసినప్పుడు అంటే నా హాస్పిటల్లో ఉన్నా తెలుసు, కానీ పొద్దున మనకు లేడని తెలిసింది.
అంటే హాస్పిటల్కి రికవర్ అవుతారని చెప్పారా డాక్టర్స్? అక్కడికి వెళ్ళారు హాస్పిటల్కి వెళ్ళారు?
అక్కడ మాకు లోపల రానియరు కదా. అందరూ కార్యకర్తలు అందరూ ప్రతి ఇంట్లో ప్రతి కుల మతానికి అతీతంగా పూజలు పుస్తకాలు అన్నీ చేశారు బాగుండాలని. కాలేకపోయింది, అది దేవుని చిత్తం, ఏం చేయలేం.
చెప్పండి, ఎట్లా మీతో ఎట్లా ఉండేది ఎమ్మెల్యే?
ఏం చెప్పాలండి, మా మనిషి కోల్పోయాడు. మా దేవుడు లాంటి మంచివాడు.
మీరు ప్రత్యక్షంగా కలిసేవారా?
మాట్లాడుతున్నానండి. మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చాడు సార్, మాకు మంచిగా చూశాడు. మాకు ఏది కావాలంటే అది ప్రతిసారి మమ్మల్ని ఆదుకున్నాడు సారే. ఎప్పటి నుంచి ఉన్నాడు అప్పటి నుంచి ఆదుకుంటూనే ఉన్నాడు మమ్మల్ని అయితే ఇప్పటివరకు కూడా. మాగంటి గారు చాలా మంచివారు. సార్ గురించి ఏం చెప్పాలంటే చాలా ఉన్నది, కానీ ఏం చెప్పలేకపోతున్నాను నేను. సార్ నాకు చేసినంత మాకు చేసి చాలా చేశాడు మాకు.
అంటే చిన్న వయసులోనే చనిపోయారు అనుకోవచ్చు. మీరు అనుకున్నారు ఇట్లా వయసు?
అటు ఎప్పుడు అనుకోలేదు సార్, కలలో కూడా అనుకోలేదు సార్ ఇట్లా అవుతుందని అనుకోలే కూడా. ఎప్పుడు అంత ఫ్రీగా ఉంటుండే సార్. మంచి వ్యక్తి, చాలా అంటే చాలా మంచి వ్యక్తి. సో సార్ ఇక మళ్ళా దొరకడు సార్ మాకైతే. మా షేక్పేట డివిజనల్ నుంచి మాట్లాడుతున్నాను.
చూసారు కదా, గోపినాథ్ గారు కన్ను మూసారు. సో అనుకున్నారు ఎంత చిన్న వయసులో అంటే కొంచెం చిన్న వయసు.
ఊహించలా టైగర్ లాగా ఉండేవాడు సిటీలో. ముఖ్యంగా మా కమ్మ సంఘానికి అండదండగా ఆయన సిటీలోనే ఒక టైగర్ లాగా, అన్న నందమూరి తారక రామారావు గారి శిష్యుడిగా, ఆయన వారసుడిగా, ఆయన గుణాలు కలిగిన ఒక మా కమ్మ సంఘంలో ఉన్న గొప్ప వ్యక్తిని మేము కోల్పోయాం. అది బాధాకరంగానే ఉంది. ఊహించలే మేము. గత 4 రోజులుగా మృత్యువుతో పోరాడి ఆఖరికి తెల్లవారుజామున తుదిశ్వాస విడవటం బాధాకరంగా ఉంది. ఆయన లేని లోటు తీర్చేది కాదు, ఎవరో కూడా తీరవలేనిది. అలాంటి గొప్ప వ్యక్తి మా కమ్మ కులంలో పుట్టడం, ప్రజల శ్రేయస్సు కోసం అన్ని కులాలకి అందుబాటులో, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని మతాల వారికి కూడా మంచి ప్రజానాయకుడిగా పేరు పొందిన మాగంటి గోపీనాథ్ గారు లేకపోవడం బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తాం.
సార్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకు రికవర్ అవుతారు అనుకున్నారా? ఏం చెప్పారు డాక్టర్?
అనుకున్నాము 100% రికవరీ అవుతారని అనుకున్నాము. ముందు పల్స్ లేదు, తర్వాత రికవరీ అవుతారు అనుకున్నాము. అనుకోకుండా మరి ఇలా జరిగిపోయింది.